నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. సంవత్సరం నిలవ ఉండే, చాలా రుచిగా ఉండే, సి విటమిన్ అధికంగా ఉండే usirikaya nilava pachadi చేయబోతున్నాను. ఇవి ఒక కేజీన్నర ఉసిరికాయలు. ఈ ఉసిరికాయలు ఒక చాకు తీసుకుని వాటి మీద గీతలు ఉంటాయి కదా, వాటి మీద పెట్టి కొంచెం ఇలా ప్రెస్ చేస్తే అలా పీసెస్గా ఊడొచ్చేస్తాయి. కొంచెం చూసుకుని జాగ్రత్తగా చేసుకోవాలి, చేయి కట్ అవ్వకుండా. మరొక ఉసిరికాయ కూడా చూద్దాం. ఇలా అన్నీ కూడా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇవి మొదలు పెట్టడానికి ముందు ఉసిరికాయలు 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని, తుడుచుకుని, ఆరబెట్టుకుని పూర్తిగా డ్రై అయ్యాక మాత్రమే కట్ చేసుకోవాలి. అప్పుడే సంవత్సరం పచ్చడి చక్కగా నిలవ ఉంటుంది. 1 లీటర్ పల్లి ఆయిల్ హీట్ చేసి అందులో ముందుగా ఒక స్పూన్ మెంతులు వేసి వేపుకోవాలి. మెంతులు సగం వేగాలి. మెంతులు సగం వేగాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేయాలి. హాఫ్ టీ స్పూన్ ఇంగువ, ఒక 6 ఎండుమిర్చి వేసి వేపుకోవాలి. ఇప్పుడు 1/4 కప్పు వెల్లుల్లిపాయలు వేసి వేపుకుంటున్నాను. ఈ వెల్లుల్లిపాయలు మీ టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు వేసిన ఫ్యూ సెకండ్స్కి స్టవ్ ఆఫ్ చేయాలి. ఆ వేడికి వేగిపోతాయి. ఈ కట్ చేసిన ఉసిరికాయ ముక్కలు ఆన్ ఆఫ్ చేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. కంటిన్యూస్గా రన్ చేయకూడదు. అప్పుడు అది ఒక సన్న మొరులాగా వస్తుంది. ఇదిగో ఇలాగా గ్రైండ్ అవ్వాలి. ఈ గ్రైండ్ చేసిందంతా ఒక డిష్లో వేసుకోవాలి. ఈ ఉసిరికాయ తురుములో 120 గ్రామ్స్ సాల్ట్, 100 గ్రామ్స్ కారం, 25 గ్రామ్స్ ఆవు పొడి, 25 గ్రామ్స్ వేపిన మెంతుల పొడి, 1 స్పూన్ పసుపు, 3 స్పూన్స్ నిమ్మరసం వేశాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
అంతా బాగా కలిసాక ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉసిరికాయ తురుము చల్లారిన పోపు నూనెలో వేసుకోవాలి. అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. బాగా కలిపిన ఈ ఉసిరికాయ నూనె మిశ్రమం ఒక డబ్బాలో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక పక్కన పెట్టుకోవాలి 3 డేస్. ఈ 3 డేస్ ఇది బాగా ఊరి నూనె పైకి తేలుతుంది. 3 రోజులు అయ్యాక ఇదిగో చూసారా, పచ్చడి బాగా ఊరి నూనె పైకి తేలింది. ఇప్పుడు దీన్ని గరిటెతో బాగా కలుపుకుని అప్పుడు గ్లాస్ జార్లో కానీ గాజు సీసాలో కానీ వేసుకుని స్టోర్ చేసుకోవాలి. అప్పుడు ఇది 1 ఇయర్ చక్కగా నిలవ ఉంటుంది. సి విటమిన్ అధికంగా ఉండే ఈ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మరెన్నో కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.